హాయ్ గాయ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో సతీదేవి అమ్మవారు ఎందుకు అగ్ని రగుల్చుకుని ఆత్మాహుతి అవుతారు, అదేవిధంగా పరమశివుడు ఎందుకు దక్ష ప్రజాపతి తలనైతే ఖండిస్తారు, విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఎందుకు అమ్మవారి శరీరాన్ని ఖండిస్తారు, ఇలాంటి విషయాలైతే తెలుసుకుందామండి. జగన్మాత ఒక్కొక్క భక్తుడి ఇంట ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క అవతారం ఎత్తుతుంది. అదేవిధంగా దక్షుడి ఇంట దాక్షాయినిగా జన్మిస్తుంది. అయితే అమ్మవారికి యుక్త వయసు వచ్చాక ఆ పరమేశ్వరుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. అయితే ఒక సభలో అందరి దేవతలు ఉంటారు. ఆ సభకి పరమేశ్వరుడు కూడా వెళ్తాడు. అక్కడికి దక్ష ప్రజాపతి వస్తారు. దక్ష ప్రజాపతిని చూసి అందరూ లేచి నిలబడి నమస్కారం చేస్తారు. కానీ పరమశివుడు మాత్రం లేచి నమస్కారం చెయ్యడు. ఇది దక్ష ప్రజాపతి మనసులో పెట్టుకుని, ఎంత పొగరు, నన్ను చూసి అందరూ నిలబడి నమస్కారం చేస్తుంటే ఈయన నమస్కారం చేయలేదనేసి పరమశివుడు కోపం పెంచుకుంటాడు. అయితే ఒక యజ్ఞం తలపెడతాడు. ఈ యజ్ఞం పరమశివుడిని అవమానించడం కోసమే తలపెడతాడు. అయితే అందరి దేవతలను పిలుస్తారు, కానీ తన సొంత కూతురు అల్లుణ్ణి మాత్రం పిలవరు. అయితే ఆ సతీదేవి అమ్మవారు చాలా బాధపడుతుంది. నా తండ్రి గారు అందరినీ పిలిచి నన్ను మిమ్మల్ని పిలవలేదు అనేసి బాధపడుతుంది. అయితే స్వామి, నేను అక్కడికి వెళ్తాను, నా తండ్రి గారు యజ్ఞం తలపెడుతున్నారు కదా, నేను వెళ్తాను అనేసి అని అంటుంది. వద్దు సతీ, నువ్వు అక్కడికి వెళ్తే నిన్ను అవమానిస్తారు, పిలవకుండా అలా వెళ్ళకూడదు అని పరమేశ్వరులు చెప్తారు. అయితే జగన్మాత వినదు కదా. అయితే సతీదేవి, లేదు స్వామి, అక్కడికి నా సోదరీమణులందరూ వస్తారు, నేను రోజు వాళ్ళని ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి పిలవడం కుదరదు కదా, ఇక్కడైతే ఎంచక్క అందరూ ఉంటారు, మాట్లాడి రావచ్చు అనేసి అని చెప్తుంది జగన్మాత సతీదేవి. సరే సతీ, నువ్వు ఒక్కదానివి వెళ్ళడానికి వీల్లేదు, నీతో ప్రమదగణములన్నిటినీ నీ వెంట పంపిస్తాను నందీశ్వరుణ్ణి అంటే, సరే స్వామి పంపించండి అని అంటారు. అక్కడికి వెళ్ళాక జగన్మాత సతీదేవితోటి ఎవ్వరూ మాట్లాడరు, ఒక్క తన సోదరీమణులు తప్పించి. అయితే అమ్మవారు చాలా బాధపడుతుంది. అయితే దక్ష ప్రజాపతి ఇంకా యజ్ఞం జరుగుతుండగా ఆ పరమశివుణ్ణి చాలా ఘోరంగా అవమానిస్తాడు. నీ భర్త ఇలాంటివాడు అలాంటివాడు అని సతీదేవి ముందల తన భర్తను దూషిస్తారు. జగన్మాత ఇంకా ఉండలేక చాలా కోపం వచ్చి ఉగ్రరూపం ఎత్తి, దక్ష ప్రజాపతి, నీకు నేను ఆ రోజే చెప్పాను, ఏ రోజైతే నువ్వు నా భర్తని అవమానిస్తావో ఆ రోజు నేను నీ ఇంట ఉండను, ఈ శరీరాన్ని వదిలేస్తాను అని నీకు చెప్పాను అనేసి అని అంటారు. అయితే జగన్మాత ఇంకా నా భర్తను అవమానించిన ఈ శరీరంలో ఉండకూడదనేసి చితిని రగుల్చుకొని అక్కడే అమ్మవారు అగ్నికి ఆహుతైపోతారు. ఈ విషయం తెలిసి పరమేశ్వరుడు ఎంతో కోపంతో పరమేశ్వరుల్లో ఇంకొక రూపమైన వీరభద్రుడు బయటికి వస్తాడు. వచ్చి వెంటనే వచ్చి దక్ష ప్రజాపతి తలనైతే ఖండించేస్తారు. ఖండించేసి ఆ జగన్మాత శరీరాన్ని తీసుకొని పరమేశ్వరుడు ముల్లోకాలు తిరుగుతూ ఉంటాడు, బాధపడుతూ ఏడుస్తూ పెద్ద పెద్దగా అరుచుకుంటూ. దేవతలందరికీ ఏం చేయాలో అర్థం అవ్వదు. అప్పుడు ఈ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. విష్ణుమూర్తి స్వామివారు తన సుదర్శన చక్రంతో అమ్మవారి శరీరాన్ని అయితే ఖండిస్తారు. ఖండించినప్పుడు భూమి మీద 18 శక్తి పీఠాలుగా పడ్డాయి. ఆ 18 శక్తి పీఠాల వీడియో నా ఛానల్ అయితే షార్ట్స్లో ఉంది, ఖచ్చితంగా చూడండి. ఇంకా ఆ విధంగా ఖండించినప్పుడు శక్తి పీఠాల దగ్గర ఇంకా అమ్మవారు శిల ప్రతిష్ఠ అయితే చేస్తారండి. తర్వాత యజ్ఞం మధ్యలో ఆగిపోకూడదు కదా, దక్ష ప్రజాపతికి మేక తలను తెచ్చి ఆ యజ్ఞం అయితే పూర్తి చేస్తారు. ఈ విధంగా అయితే జరిగిందండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్.